సరిగ్గా చూపించు. Hi friends, Lavakusha483 YouTube ఛానల్కి స్వాగతం. ఫ్రెండ్స్, నేను స్టోన్స్ వీడియో అయితే చేశాను. చాలా మంచి స్పందన వచ్చింది. అలాగే సబ్స్క్రైబర్స్ పెరిగారు, అలా కామెంట్స్ కూడా చేస్తున్నారు. చాలా హ్యాపీ ఫ్రెండ్స్. కొంతమంది అయితే మంచిగా చేస్తున్నారు, కొంతమంది అయితే నెగిటివ్గా చేస్తున్నారు కామెంట్స్. ఫ్రెండ్స్, నేను ఏరియా చెప్పడానికి ఆ ఏరియా ఎక్కడ ఏంటన్నది నాకు తెలియదు, కొత్త. అయితే నేను తెలుసుకోవడానికి కూడా ట్రై చేశాను. అది మనతో ఆ రోజున చోటు అనే అబ్బాయి వచ్చాడు కదా, అబ్బాయిని రప్పించి ఏరియా ఏంటనేది కూడా నేను కనుక్కొని మీకు చేస్తే మీరు లాస్ట్ వరకు చూడండి. స్టోన్స్ రాత్రి అయితే వర్షం కురిసింది. మనకి వర్షం కురిసినప్పుడు అయితే మనకి ఏం కనిపించవు. వర్షం కురిసింది కాబట్టి ఈరోజు మళ్ళీ వీడియో చేస్తున్నాను. నెక్స్ట్ ఎవరు వెంకటేశ్వరరావు గారు, మల్లేశ్వరరావు గారు, ఇంకా ఇంకా ఉన్నారు చాలామంది బ్రో, శివ, చాలామంది ఉన్నారు. కామెంట్స్ అయితే మంచిగా చేశారు, అలాగే కొంచెం హట్ అయ్యేలాగా చేశారు కామెంట్స్. ప్లీజ్ ఫ్రెండ్స్, నేను వర్క్ చేసుకుంటా నేను వీడియో చేస్తున్నాను. నేను ఖాళీగా ఉండి చేయట్లేదు. అలాగే అందరూ ఖాళీగా ఉన్నారని కాదు, ఖాళీగా ఉన్నప్పుడు వీడియో చేసుకుంటే బాగుంటుంది. అందుకే నాకు వచ్చి టెస్టింగ్ వచ్చి స్టోన్స్ అలాగే అప్పుడప్పుడు నేను వీడియో చేస్తాను, అయ్యే అప్లోడ్ చేస్తాను. అదే మనకి రోజు డైలీ పని కట్టుకుని చేయాలంటే కుదరట్లేదు ఫ్రెండ్స్. ఓకే, ఇదిగో వీడియో చోటు. హాయ్ చెప్పు.
హాయ్.
చూడండి ఫ్రెండ్స్, సరిగ్గా మేము ఏం చేస్తున్నామో చూడండి. మేము రోడ్డు మీద చూస్తున్నాము. ఈ కొండల మీద నుంచి పట్టుకొచ్చిన డస్ట్ అంతా ఇక్కడ రోడ్డు మీద అయితే ఆడేశారు. చూడండి సరిగ్గా.
ఇక్కడ కూడా ఒకటి ఉంది చూడు.
<laughs> ఏంటది సర్ప్రైజా? ఇదిగోరా, ఇదిగో ఇదిగో ఇది ఇంకా
ఇది.
చూసారు కదా ఫ్రెండ్స్, ఇవన్నీ వర్షానికి అయితే బయటపడ్డాయి. సరిగ్గా చూపించు.